గత ఐదు సంవత్సరాలలో ఎంపీగా పనిచేసిన వంగా గీత పిఠాపురం నియోజకవర్గ ప్రజలను రైతులను పట్టించుకోకుండా నేడు రైతుల కోసం ముసలి కన్నీరు కార్చడం విడ్డూరంగా ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మండిపడ్డారు పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ యూరియా కొరత ఎక్కడా లేదని వైసీపీ నాయకులకు యూరియా కావాల్సి వస్తే ఎంత కావాల్సి వస్తే అంత పంపిస్తామని అన్నారు ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలను మానుకొని ప్రజా సమస్యలపై పోరాడాలని హితోపలికారు కావలసింది ఖరీఫ్లో కావలసిన యూరియా ఇరవై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్స్ ఒక వెయ్యి మెట్రిక్ టన్స్ తప్పితే మిగిలినంతా కూడా ఏడు నియోజకవర్గాల్లో డిస్ట్రిబ్యూషన్ చేశారు గీతక్కయ్య అక్కయ్యా ఇను మీరు తెలుసుకోవాలి గీతక్కయ్య మీరు కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఏడు తుని నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు పత్తిపాటి నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు అలాగే పెద్దాపురం నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు అలాగే జగ్గంపేట నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడి నుంచి యూరియాకి ఇబ్బంది లేదు వచ్చింది కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి వచ్చు కాకినాడ టౌన్లో పంటలు లేవు కదా కాకినాడ రూరల్లో రాలేదు అక్కడ వేరే ఇబ్బంది లేదు నేను అడుగుతా పిఠాప్రానికి వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్ను ఉంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు ఇచ్చారు ఇంకా రైతులు పట్టుకోవాల్సింది నాలుగు వేల టన్నులు స్టాక్ ఉంది ఇన్ని పెట్టుకుని అక్కయ్యా కేందక్క అసలా మీ నియోజకవర్గాల్లో మీరు ఇన్ఛార్జీలు ఉన్న వైసీపీ ఇన్ఛార్జి ఉన్న నియోజకవర్గాల్లో ఐదు ఐదు నియోజకవర్గాల నుంచి ప్రాబ్లం లేదు ఆరో నియోజకవర్గం పిఠాపురం గీతక్కయ్య అక్కయ్య నేను అడుగుతున్నాను నువ్వు ఎక్కడన్నా చూపించు ఒక ఐదు నిమిషాల్లో యూజ్ చేస్తావు లేనిది ప్రగల్భాలు పలికి చంద్రబాబు నాయుడు మీద బురద వెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాంట్లో మీరు ప్రయత్నం చేయొచ్చు కాకినాడ జిల్లాలో మట్టికి సమృద్ధిగా ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్స్కి దగ్గర దగ్గర ఇరవై రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్ మీకు ఎక్కడ కావాలో యూరియా చెప్పండి షాప్కి వెళ్తాం సినిమాకి వెళ్తాం టిక్కెట్లు తీసుకుంటాం లైన్ ఉండదా ఇవేళ నేను సవాలు ఇచ్చిన్నాను ఏడు నియోజకవర్గాలు వైసీపీ ఇన్ఛార్జీలకి ఎక్కడైనా ప్రాబ్లం ఉందని ఒక కంప్లైంట్ పెడితే సెకండ్ లో ఇంటి దగ్గర ఏరియా ఉంటుంది ఛాలెంజ్ ఎక్కడ లేదో మీరు చెప్పండి అక్కయ్యా ఇన్ఛార్జీలు రాలేదు లేదా అక్కా హిత ప్రాబ్లమే లేదు లేని మాట్లాడదు ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుంది కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా వెళ్తున్నాయి దగ్గర దగ్గర ఎనిమిది షాపులు బ్లాక్మెయిల్ చేస్తే మూసేశారు ఈ విధంగా నడుస్తుంది మరి ఇంకొచ్చేసరికి చాలా బాధ వచ్చేసింది గేద్ అక్క రైతుల మీద అక్కయే నువ్వు ఐదేళ్ళు ఎంపీ ఉన్నావు పిఠాపురా ఎన్నిసార్లు వచ్చావు తమ్ముడు కాబట్టి అడుగుతున్నాను అక్క ఎన్నిసార్లు వచ్చారు చెప్పండి పిఠాపురం అసలు ఎప్పుడు ఎన్నిసార్లు తిరిగారు మీరు మెరుపులా కనపడ్డారు మీరు మీరే రైతుల గురించి మాట్లాడేది ఐదు సంవత్సరాలు పురుషోత్పట్నాన్ని ఆపేశారు మాట్లాడితే ఆత్మీయ బంధువు రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి రైతు పచ్చిపాత అంటున్నారు రాజశేఖర రెడ్డి ఏం చేశాడు తూర్పుగోదావరి జిల్లాకి ఇరిగేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు రాజశేఖర రెడ్డి చేసింది ఏంటంటే పచ్చని పొలాలు పదివేల ఎకరాల్లో లాక్కున్నాడు ఎస్ఈజ్ పేరు చెప్పు అది రైతు బంధు రాజశేఖర్ రెడ్డి చేసింది ఈవేళ ఏలేరులో నీళ్ళు లేక పంటలు పండకపోతే పట్టం తెచ్చిన చంద్రబాబు తెచ్చిన ప్రాజెక్ట్ని రెండు వేల కోట్ల ప్రాజెక్టుని అక్క ఆ రోజు ఎమ్మెల్యే నువ్వు ఎందుకు ఆపేశారు ఎందుకు ఉత్తరం ఇచ్చారు సమాధానం చెప్పండి ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీతోటి అలాగే మీరు ఎంపీ ఎందుకు ఆపారు ఏలేరు ఆధునీకరణ ప్రాజెక్టులో రైతులు మునిగిపోకుండా ఉండడానికి కంటి నీరు కారుస్తున్నారే ఆ ఏ లేరాజుని నూట డెబ్భై కోట్లు ప్రాజెక్టులు ఉత్తరువు నువ్వు మీరు ఆ రోజున ఉన్న ఎమ్మెల్యే దొరబాబు ఎందుకు ఇచ్చారు ప్రాజెక్ట్ ఆపేమని సూర్యగా అడుగుతున్నాను నేను అక్కే మరి మా అక్కే కాబట్టి స్వతంత్రంగా అనుకుంటున్నాను ఇతకే మా ఎంపీ యొక్కే మాకు ఐదేళ్ళు ఐదు సార్లు కరమండకే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు రికమెండేషన్ చేస్తే అటు పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేస్తాడు ఇక్కడ ఏమో చంద్రబాబు సస్పెండ్ చేస్తారు మాది అదే అడ్మినిస్ట్రేషన్ మీకు పచ్చకావంలో వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మీరు ఐదేంటి ఏం చేశారు ఆర్బీకేలో లోడ్ దించడం నుంచి ఏమో పంపించేయడం అమ్ముకున్నారు అలాగే చేస్తారు ఈ నాయకులు అమ్ముకుంటున్నారు నిస్వార్థంగా పనిచేస్తారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆస్తులు అమ్ముకుని పనిచేస్తారు ప్రజల కోసం పనిచేస్తారు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రజల కోసం ఉంటాం మేడం నీట్లేక కాదు అందుచేత ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఆఖరికి పిఠాపుర నియోజకవర్గంలో కానీ ఉత్తరాలు ఎత్తే పిండిచ్చి రోజులు లేవు ప్రభుత్వం పద్ధతి ప్రకారం ఆధార్ కార్డు పాస్బుక్ ఎత్తే ఇస్తా మా మేము తీసుకుంటాం లైన్లో ఉండి లైన్ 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 అంటుంది కదా ఒకటి అక్కయ్యారు సినిమాకి వెళ్తారు లైన్ ఉండదా நீ ஜன்மோன் ரெடி அப்பாண்ட்மெண்ட் கேட்குறேன் கதா நான் முந்த பதிமேந்த எம்எல்ஏல